Please subscribe my channel ఆయన గార్డెన్స్. మనం నింబగల్లు దగ్గర, ఇది కలవకూరు రామప్ప గారి తోట. సో వాళ్ళలో ఈ వీళ్ళు మామూలుగా వీళ్ళు చేస్తున్న ఫార్మర్స్, వీళ్ళు మామూలుగా వీళ్ళు కొంచెం నా దగ్గరికి ఏదో ఒక ఇష్యూ మామూలుగా వచ్చేసినప్పుడు ఏదో వెడ్డింగ్ కార్డు తీసుకొని వచ్చిన నా దగ్గరకు వచ్చారు. సో పంట సమస్య ఉంది, ఏం చేద్దామని చెప్పినప్పుడు నేను మామూలుగా నేను అప్పటి నుంచి వీళ్ళు నా దగ్గర కంటిన్యూగా స్ప్రే చేస్తున్నారు. సో
మూడు రవ్వలు ట్రై చేసినాం అంతే. మూడు రవ్వలు బాగా సెట్ అయిపోయింది.
మూడు రౌండ్లు స్ప్రే చేసాక బాగా సెట్ అయిపోయింది, బాగా సెట్ అయింది. ఎంత మామూలుగా అసలు ఫస్ట్ దిగింది లేదా పంటే?
ఫస్ట్ దిగింది లైట్గా దిగింది.
ఈ తన నా దగ్గరికి వచ్చినాక
నీ దగ్గరకు వచ్చిన కొమ్మకి ఎంత లేదన్నా నీకు పది పన్నెండు కాయల దాకా దిగినాయి చెట్టుకి.
ఈ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కొత్తగా
మరి ఇప్పుడు కొత్త పూత పింజా ఉంది. ఇప్పుడు ఇది పూత ఉంది, కనీసం చెట్టుకి ఎంత లేదన్నా ఒక ఇరవై పూత ఉంటుంది.
పూత పూత ఏమాత్రం ఉంది
ఇరవై పూతలో మనం పది పూత చెట్టుకి వెళ్ళాలనుకున్నాము.
కొమ్మకి? ఇగోండి చూడండి, మామూలుగా ఈడే కనబడుతుంది వీడియోలో. ఇగో చూడండి, మామూలుగా నీట్గా మూసలు దిగుతున్నాయి చూడండి, అది ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. సో ప్రతి మూస కాయ అయిపోయింది. ఇంకోటి ఇగో చూడండి, ఇగో చూడండి అంత డబ్బీనే. సో ఇది డబ్బీ వెరైటీ. ఎన్ని రోజుల పంట ఇది?
ఇది ఇప్పుడు ఐదు నెలల పంట,
ఇంకెన్ని రోజులు ఉంది మనకు టైము?
ఇంకొక నెలన్నర
అమ్మ కొంచెం ముందుకు నడు చూద్దాం తోట. ఇది వీళ్ళేనంటే ఈ సాళ్ళు వీళ్ళు తప్పిస్తారు అన్నమాట, ఇట్లా ఉంచేస్తారు చెట్లని. సో అందుకు నవ్వడానికి ఉంటుంది.
కాళ్ళు ముళ్ళు కొట్టకనే
సో పంట చూడండి, ఇక ఇక్కడ ఉందా, అదో చూడండి, అదొకసారి ఎత్తవా అట్లా అందితే. ఇదిగోండి. సో ఆ కొమ్మకి పదహైదు నుంచి పదహైదు కాయలు ఉన్నాయా? ఈజీగా పదహైదు పదహైదు కాయలు పైన ఉన్నాయి అంటే ఒక్క కొమ్మకి.
పదహైదు వేలు పైన ఉండదు. పైన వాడు మాసలో ఉండదు.
సో ఎంత నీట్గా ఉంది చూడండి అసలు.
ఇంకా
ఇక చూడండి దీనికి చూడండి అసలు. అదే వాళ్ళ రైతులు అయితే కానీ మామూలు నేను ఇప్పుడు అదే పొద్దున్నే వచ్చాను.
ఇంకా
సో ఇది చూడండి, చూడండి ఇంకా అసలు దాంట్లో ఏంది ఏంది నలభై కాయలు ఉన్నాయి, నలభై కాయలు పట్టుకొని చూడండి, నలభై నలభై కాయలు పట్టుకుంది.
నలభై వేలు పైన ఉండేది. అట్లా ఎట్లా మాట్లాడగా
సో అట్లా తోట చూడంగానే మనకు అనిపిస్తుంది అన్నమాట. సో వీళ్ళకి స్ప్రేస్ కూడా అట్లనే ఇచ్చాను నీట్గా సెట్టింగ్స్, ఒక నల్లికి కానీ ఈ నల్లికి కానీ దాంతోపాటు నల్లికి కానీ దాంతోపాటు మామూలు బ్లాక్ ట్రిప్స్కి కానీ ఈ పంట సెట్టింగ్ కానీ వాళ్ళకి అసలు కొంచెం ఇబ్బంది పడుతుంది ఈ నలుపు తిరగడానికి కానీ ప్రతి రౌండ్లో కూడా ఈ ట్రిప్స్తో పాటు మళ్ళీ ఈ కింగ్ డవాలో కానీ అవాంతరా కానీ మాలిక్యూల్స్ కానీ దాంతోపాటు ఇండోమైట్ ఇండోఫిల్ వాళ్ళది అసెట్ చాలా ఎక్సలెంట్గా పనిచేసినాయి వాళ్ళకి.
అటు అమ్ముతారు, అటు అమ్ముతారు, అటు అమ్ముతారు.
సో చెప్పాలంటే కనుక మనము ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఇక చూడండి పంట కూడా దగ్గర ఇంకా జూమ్ చేస్తాను చూడండి, జూమ్ చేస్తాను రావట్లేదు. ఇదిగోండి సెట్టింగ్ చూడండి. సో మనం చెప్పేదేం లేదు, ఇక్కడ పంటనే కనబడుతుంది. సో రైతుల దగ్గర వాళ్ళు వాళ్ళే వాళ్ళ సంతోషమే చెప్తుంది మనకు. సో ఇంకా ఇంకా ఈసారి ఈ సెట్టింగ్లోకి అయితే కానీ వీళ్ళకి మామూలుగా పంట సెట్టింగ్ అంటే నేను ఏం చేస్తున్నా అంటే ఎప్పుడైనా స్ప్రే చేయించేటప్పుడు ఈ తెగులు మందు కొట్టినా దాంతోపాటు ఫ్లవరింగ్ సెట్టింగ్ కానీ దానికి ఏదైనా కూడా ట్రిప్స్తో వచ్చినప్పుడు కూడా ప్రతి దానికి వాళ్ళకి ఖచ్చితంగా సీవీడ్ రిలేటెడ్ కానీ న్యూట్రిషన్ రిలేటెడ్ కానీ ఇచ్చినాను. ఇంకా దాంతోపాటు వాళ్ళకి ట్రైకాంటినల్ బాగా యూజ్ అయింది. ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ కింగ్డో వాళ్ళది ఓసిల్ అది చాలా ఎక్సలెంట్ కూడా యూజ్ అయింది. పూతలు కూడా బాగా దిగినాయి, వాళ్ళు అదే చెప్తున్నారు, చాలా ఎక్సలెంట్గా ఉంది వాళ్ళ సెట్టింగ్. ఇంకా ఈ ఈ పంట ఒకటి ఇట్లా సెట్ అయిపోతే మాకు పంట చాలు అనుకునే రకంగా అయిపోయింది వాళ్ళకి. ఈ పంట సెట్ అయితే చాలు అంటే మీరే ఆలోచించుకోండి, ఇంకా చెట్టు ఇంకా ఇంకా వయసు ఉంది ఇంకా అది అయినా కూడా వాళ్ళు ఆ మాట చెప్తున్నారంటే ఎంత సెట్టింగ్ అయిండాలా. సో ఇది నా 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 గైడెన్స్లో ఈ సక్సెస్ స్టోరీ. ఈ ఇయర్ నా దగ్గరికి ఐదు మంది రైతులు వచ్చింటే ఐదు మంది రైతులు సక్సెస్ అయినారు.
దాంట్లో వీళ్ళది ఎక్కువ సక్సెస్ అనమాట. ఎందుకంటే వీళ్ళు మన నాకు పర్సనల్గా కూడా మా రిలేటివ్స్ అవుతారు వీళ్ళు, ఈ తోట వాళ్ళు. సో అందుకోసమే నేను దీన్ని చాలా ఛాలెంజింగ్ మందులు ఇచ్చేటప్పుడు కూడా మినిమం ఒక అర్ధ గంట కూడా వెయిట్ చేసి, లేకుంటే నేను నేను థింక్ చేసి ఇస్తున్నాను మందులు. ఏందన్నా ఏమైనా యూజ్ అయిందా మీకు మందులు, నేను ఇచ్చిన మందులు అసలు ఎట్లా సెట్టింగ్ అయింది?
అది యూజ్ అయింది అదేమ్మ ఇప్పుడు సెట్ ఏం బాగా సెట్ అయింది ఇది.
ఇప్పుడు ఇప్పుడు కూడా చూడండి మల్లెపూ తోట అట్లా కనబడుతుంది, అంత కాయ ఉన్నా కూడా మళ్ళీ మొత్తం అంతా మూసి దిగింది.
ఇప్పుడు లేదు,
మూ నువ్వు చెప్పిన దాంట్లో కూడా ఆల్రెడీ ముప్పై పర్సెంట్ దిగింది మూస.
దిగింది.
ఇంకా ఇంకా మీకు ఇంకో ట్వంటీ పర్సెంట్ దిగితే చాలు తెలుసా, అంత అంత ఉంది. ఆ మిర్చి కానీ ఏదానికైనా కూడా వాళ్ళు అంత నీట్గా చేసుకున్నారు కాబట్టి అంత స్పష్టంగా చూడండి. మామూలుగా ఇగో ఎంత స్పష్టంగా ఉంది చూడండి పైన ఆకు కూడా, ఇప్పుడు కొత్త ఆకు ఎక్కడా కూడా అట్లా నల్ల నలుపు తగ్గట్లేదు తోట, నలుపు తగ్గట్లేదు.
నల్ల తగ్గట్లేదు, నల్ల బాగుంది.
నలుపుకి ఎప్పుడైనా కూడా న్యూట్రిషన్, దాంతోపాటు సీవీడ్ గిన బాగా ఇచ్చుకుంటే, దాంతో ఈ మీరు ఇచ్చే న్యూట్రిషన్స్, దాంతోపాటు ఆర్థోసాల్సిలిక్ అయితే ట్రైకండలు, మీకు పూతలు రాకుండా ట్రైకండలు బాగా వాడినారు కాబట్టి మీకు ఇంత సెట్టింగ్ ఉంది. ఎల్లో డబ్బాలు వాడతారు కదా, సో అవి అది ఏ కంపెనీ అయినా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇట్లా మనం ఏదైనా చేసినప్పుడు రైతుకు ఉపయోగపడితే కానీ కొంచెం సంతోషంగా ఉంటుంది. అందుకోసం పొద్దున్నే వచ్చాను అనమాట. ఇది ఒక్కసారి వచ్చిపోని చెప్తే ఇంక ఇదే లాస్ట్ వీళ్ళకి, ఇంక ఎందుకంటే ఇంక వాళ్ళ చాలా వాళ్ళకి మనం వచ్చినా రాకపోయినా పంట అయిపోయినట్టే. ఆయన పేరు, మీ పేరు శ్రీనివాసులు, ఆయన మీ పార్ట్నర్ పేరు అంజీనా?
శ్రీనివాసులు
అంజీ. సో ఇది రామప్ప గారి తోట, ఇది కలుగురు రామప్ప గారి తోట.
అంజీ సీనప్ప ఇద్దరు
సో వీళ్ళు వీళ్ళే చేస్తారు దీన్ని తోటను.
తోట.
మామూలు ఎంత నీట్గా చూడండి, మందు కొట్టుకోవడానికి కూడా వాళ్ళు అవుట్ ఇట్లా అంటే ఇటు ఇటు కొంచెం కొట్టేది, ఇటు కొంచెం కొట్టేదా?
ఇట్లా రెండు జాళ్ళ, ఇట్లా రెండు జాళ్ళ, ఇంకా ఇట్లా పోతూ
ఓకే, మళ్ళీ అవతల రెండు సార్లు.
అట్ట అట్ట
అవతల అన్నమాట.
సో నాలుగు సార్లు నాలుగు సార్లు ఒకసారి వంచినారు, అందుకోసమే ఇది. లేకపోతే అసలు దాని డబ్బులో పరాడడానికి ఉండదు. సో కలర్ కూడా చూడండి, పాత కలర్ ఎంత నీట్ కలర్ ఉంది. ఇవన్నీ కింద కాపు కాదు, పై కాపు పట్టింది బాగా. ఇది చూడండి అంత కాయ లావు అవుతుంది. సో ఆ కింద కాయలు అసలు లేదు, అంతా పై కాయ చూడండి.
కిందకాయ లేదు, కిందకాయ తక్కువ
కానీ అది చూడండి ఎంత పట్టింది అసలు. ఈ బరువు చూడు, ఈ ఈ చెట్టుకి ఇరవై కాయలు ఉన్నాయి ఇప్పుడు కొమ్మకి. సో అట్లా నీకు పట్టింది కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అది మామూలు. ఇంకోటి ఏంటంటే కాయలు లావు రావడానికి, కలర్ రావడానికి మీకు ఇప్పటి నుంచి మీరు చేసుకోవాల్సింది ఇంక మీ ఇంక నల్లి గురించి నిగిలి గురించి ఏదైనా కొట్టుకోవడము మీరు చేయాల్సిందంటే కాయ లావు అవడానికి, దాంతోపాటు కాయ షైనింగ్ రావాలి, లేక కలర్ రావాలా,
కావాలి అప్పుడు. నల్లి గురించి కాయ కాయ షేరింగ్ రావాలా, కాయ లావు రావాలా,
కలర్
కలర్ రావాలా. ఆ మూడుకి మూడుకి మామూలుగా నాలుగు రౌండ్లు చేసుకుంటే పంట అయిపోతుంది ఇంక మీకు అది.
కలర్.
కాయ క్వాలిటీ కావాలంతే.
ఓకే గైస్, అది మీరు ఆయన అనుభవం కూడా చెప్తున్నాడు చూడండి. వాళ్ళు మామూలుగా చాలా ఎక్సలెంట్గా వచ్చింది రిజల్ట్ అయితే, కానీ నాకే సంతోషంగా ఉంది తోట చూస్తే కన్నా. అది మామూలుగా మీ మీరు కనుక ఈ వీడియో నచ్చినైతే పది మందికి షేర్ చేయండి, దాంతోపాటు పది మంది లైక్ చేయండి, ఇంకా పది మంది గ్రూప్లో షేర్ చేసుకోండి. సో మీ కంటెంట్ అనేది ఈజీగా రీచ్ అవుతుంది, రైతుల యొక్క కష్టం కూడా మీకు తెలుస్తుంది.